ఈరోజు మా మిద్దె తోటలో టమాటా హార్వెస్ట్ చేసుకుంటున్నాం అండి. బయట ఎక్కడ చూసినా స్ప్రేలు అవి కెమికల్స్ అవి కలిపేస్తారు, కానీ మనం ఇక్కడ ఆర్గానిక్గా పండించుకుంటాం. బయట టమాటాకి మన టమాటాకి డిఫరెన్స్ ఏంటంటే, ఆ పైన వండేటప్పుడు ఇది పై తోలు విడిగా వచ్చేస్తుంది, కానీ ఇది అలా రాదు, మొత్తం కూడా ఉడికిపోద్ది. అండి అందరికీ నమస్తే, welcome back to R C Sai all in one channel. అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాం, మీరు బాగున్నారని ఆశిస్తున్నాం.
ఇంకా చాలా వరకు ఉన్నాయి కానీ ఇంకా పండలేదండి. కొంచెం కలర్ మారినవి పండినవి మాత్రం కోస్తున్నాం, హార్వెస్ట్ చేస్తున్నాం ఈరోజు.
బాగా ఎర్రగా పండినాయండి, చెట్టుకే పండినాయి.
చాలా బాగున్నాయండి. ఇదిగోండి, మామూలు ఒకటి ఇద్దరం ఇదే పట్టుకున్నాం. ఓకే ఓకే వచ్చేసింది. ఇంకోటి ఉందండి, ఇది కొంచెం కలర్ వచ్చింది, అయినా మంచిది అనుకున్నాం కానీ హార్వెస్ట్ చేసాము. ఇంకా పచ్చిగానే ఉన్నాయండి, చాలా వరకు కలర్ రాలేదు, ఇంకా తయారవ్వలేదు.
కనుపు చిక్కుడు కూడా హార్వెస్ట్ చేసుకుంటున్నాం అండి ఈరోజు.
కొన్ని హార్వెస్ట్ చేయకపోవడం వల్ల
స్కూటీ నాకు ఇచ్చేయండి,
చిక్కుడు కాపు బాగానే వచ్చిందండి. కాకపోతే అక్కడక్కడ కొంచెం పేను బంక్ ఉంది. దీనికి ఒకటి కట్ చేయరా నాన్న?
ఇది కట్ చేస్తే బ్లడ్ వచ్చింది రండి.
కనుపు చిక్కుడు బాగా వచ్చింది, గింజ కూడా బాగా తయారైంది చిక్కుడు. ఈరోజు ఇవి హార్వెస్ట్ చేస్తున్నాము, చాలా బాగుంది. చూసారా, రెండు ఉన్నాయి ఇక్కడ, లోన్ ఇంకోటి ఉంది. ఇంకా పూత కూడా ఉందండి, కాపుకి సిద్ధంగానే ఉంది. ఇంకా ఇది కనుపు చిక్కుడు.
నిమ్మకాయ హార్వెస్ట్ కూడా చేసుకుంటున్నాం అండి. లేతగా ఉన్నప్పుడే దీన్ని తీసేసుకుంటున్నాము, కొంచెం ముదిరినా కూడా ఇంకా కూరకు పనిచేయదు.
ఈ ఒక్క చోటే నాలుగైదు వచ్చినాయండి, వాటిల్లో నాలుగు రెడీ అయినాయి, ఒకటి మాత్రం రెడీ అవ్వలేదు. వీటిని జాగ్రత్తగా తీయకపోతే రెడీగా ఉంది కూడా కట్ అయిపోతుంది. వంకాయలు మాత్రం బాగా బాగా తయారైనాయండి, తెల్ల వంకాయలు, గుత్తి వంకాయలు.
ఇప్పుడు తెల్ల వంకాయ కూడా హార్వెస్ట్ చేసుకుంటున్నామండి.
రెండు వంకాయలు చాలా బాగా వచ్చినాయండి, తెల్ల వంకాయలు. ఇవి కూడా చేస్తున్నాం హార్వెస్ట్.
చిన్నగా ఉంది ఇది.
చూడమని అది రెడీ అయింది, బాగానే ఉంటుంది. ఇది చూడండి, ఒకటే ఒక అర కేజీ వచ్చేటట్టు ఉంది, కానీ మంచి లేతగా ఉంది కాయ, చాలా బాగా ఉంది. తెల్ల వంకాయలు మాకు చాలా బాగా వచ్చినాయండి కాపు. ఇది కూడా చాలా బాగా ఇస్తున్నాయి హార్వెస్ట్కి మాకు. ఇంకా ఇవ్వండి అలాగే ఉన్నాయి. ఇక్కడ ఇవి బాగా వచ్చినాయండి కాపు, ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి. కొంచెం చూసుకుని చేసుకోవాల్సి వస్తుంది వీటిని జాగ్రత్తగా. చూడండి లోన ఉన్నాయి. ఈసారి మాత్రం వంకాయలన్నీ చాలా బాగా వచ్చినాయండి హార్వెస్ట్కి. పెద్ద సైజులో వచ్చినాయి కాయలు మొత్తం కూడా.
ఇప్పుడు గుత్తొంకాయలు కూడా హార్వెస్ట్ చేసుకుంటున్నాము.
ఇట్లా ఉన్నట్లు తయారైన వరకు చేస్తున్నామండి గుత్తి వంకాయలు. ఇవి ఇంకా తయారై చిన్న కాయ అయినా సరే కొద్ది ముదురుకు వచ్చేస్తుందని కోసాము. ఉంది అంటే చెల్లిద్దాం. ఇగో పర్వాలేదులే, ఇది చూసుకోలేదండి, రెడీ అయిపోయింది, అందుకని చేసేస్తున్నాం హార్వెస్ట్. ఇదిగోండి బాగున్నాయి చూడండి. ఇంకా ఉన్నాయి చూడమ్మా, ఇదిగో ఇంకా రెడీ అవ్వలేదు, ఈ తెల్లవి ఉన్నాయి కానీ ఇంకా రెడీ అవ్వాలి. ఇంకా చక్కగా లైన్లో ఉన్నాయండి వంకాయలు. రండి హార్వెస్ట్ చేయండి అన్నట్టు పిలుస్తున్నాయి ఇవి. సరే, మాకు ఎంత సహకరిస్తున్నా మేము మర్చిపోయినా సరే చూపించి మరి చేయండి హార్వెస్ట్ ఉన్నాయి.
ఇప్పుడు గులాబీ వంకాయలు కూడా హార్వెస్ట్ చేసుకుంటున్నాం అండి. వీటినే పొడి వంకాయలు కూడా అంటారు.
ఏ ఆకుల చోట ఉన్నాయండి. ఇంక సమ్మర్ వచ్చేసింది కదండి, ఎండ ఎక్కువ తగిలి ఇబ్బందిగా ఉన్నాయి కాపుకి. అయినా బాగానే వస్తున్నాయి కాపు. జాగ్రత్తగా కోయాలండి, పక్కన ఇంకో పిందెలు ఉంటున్నాయి.
ఇప్పుడు దొండకాయలు కూడా హార్వెస్ట్ చేసుకుంటున్నామండి. చాలా బాగా వచ్చాయి. ఆకుల మధ్యలో ఉండి కనపడవు.
జాగ్రత్తగా చూసుకొని చేసుకోవాలండి. ఈ మధ్యకాలంలో దొండకాయ కాపు పెరిగింది. దొండకాయ కాపు బాగా పెరిగింది, చాలా బాగా ఇస్తుంది కాపు. ఒకే చోట చూసారా ఎన్ని వచ్చినాయో. వీటిని ఆకుల మధ్యన అటు ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా చూసుకుని చేసుకోవాలండి. ఇదిగోండి ఇలా లాన్ లాన్ ఉంటాయి, మనం జాగ్రత్తగా చూసుకోవాలి వీటిని. ఇక్కడ చూడండి ఎన్ని ఉన్నాయి, గుత్తులు గుత్తులుగా వేలాడుతున్నాయి చక్కగా దొండకాయ. ఇదిగోండి చాలా బాగా వచ్చినాయండి. ఇవి ఎక్కువ ఆకుల చోట ఉంటాయండి, జాగ్రత్తగా చూసుకోవాలి. మనం ఏమైనా పొరపాటున కనిపించలేదని ఏమైనా బద్దగించామనుకోండి, ఇంకా అవి పండిపోతాయి. ఇలాగా ఎందుకు పనిచేయవు మనకి అవి. తయారైన రెడీ అయినంత వరకు కొద్దిగా హార్వెస్ట్ చేస్తున్నాం ఈరోజు. ఇక్కడ చూడండి వరుసగా ఎన్ని వచ్చినాయో, చాలా బాగా వచ్చినాయండి.
ఇక్కడ చాలా బాగున్నాయిరా. ఇక్కడ మాత్రం చక్కగా బీభత్సంగా వచ్చినాయి కాయలు. హార్వెస్ట్కి ఇలా ఉంటే చక్క ఎన్నైనా చేయబుద్ధి అవుద్ది. ఇంతకుముందు మందగా ఇచ్చిందండి, ఈసారి మాత్రం చాలా బాగా ఇస్తుంది హార్వెస్ట్. పాదు విచ్చలవిడిగా పాకుతుంది, ఎలాగైతే పాకుతుందో అలాగే హార్వెస్ట్ కూడా ఇస్తుంది కాపు. కొంచెం ఎండ ఎదురు ఎండ కొడుతుందండి. ఎదురెండ ఉండటం వల్ల సరిగ్గా కాయలు కనపట్లేదండి. కరెక్ట్గా పాదున్న అయిపోయి ఎదురెండ పడుతుంది, అందుకే సరిగ్గా కనిపించట్లేదు. కొద్దిగా జాగ్రత్తగా చూసి చేయాల్సి వస్తుంది. ఇది చుక్కకూర అండి. చుక్కకూర హార్వెస్ట్ చేస్తున్నాము. బాగా వచ్చింది చుక్కకూర కూడా. ఈరోజు ఇది హార్వెస్ట్ చేస్తున్నాము. లాస్ట్ టైం హార్వెస్ట్ చేసినప్పుడు బాగా ప్రూనింగ్ లాగా కటింగ్ అయిపోయిందండి. కటింగ్ అవడానికి వచ్చి ఈసారి చుక్కకూర కొద్దిగా ఆలస్యమైంది. ఈసారి ఓన్లీ ఆకులు మాత్రం కట్ చేస్తున్నాము. ఇంతకుముందు కొంచెం ముదురాకు ఇవి వచ్చినాయని కాండం కూడా కట్ చేయడం వల్ల కొంచెం లేట్ అయింది మళ్ళీ హార్వెస్ట్కి. కానీ చుక్కకూర కూడా చాలా బాగా వచ్చిందండి ఈ మడిలో.
చాలా వరకు పెద్ద ఆకంతా తీసేసామండి, ఇంకా చిన్న చిన్న ఆకు ఉంది. నెక్స్ట్ హార్వెస్ట్ ఉంటుంది ఇది, ఇంకా రెడీ అవ్వలేదు. రెడీ అయినంత వరకు మొత్తం హార్వెస్ట్ చేసాము.
ఈరోజు బచ్చలాకు కూడా హార్వెస్ట్ చేసుకుంటున్నాము. బాగానే ఉంది, కొంచెం తీసుకుంటున్నాము, లేత లేతగా ఉంది బచ్చల.
కొంచెం ఆకు కూడా ముదిరిపోయిందండి. ఇందులో లేతగున్నంత వరకు హార్వెస్ట్ చేస్తున్నాము. ఇంతకుముందు మళ్ళీ బచ్చలాకు చాలా ఎక్కువగా ఉండేది బచ్చడి, చాలా వరకు తీసేసాము. తీసేసి ఒక నాలుగు ఉంచామండి బచ్చలి. వాటికి ఇది కూడా చాలా ఎక్కువగానే ఉంది. వీటికి కూడా ఆకు మధ్యలో హార్వెస్ట్ చేయలేదు, అందుకు బాగా ఎక్కువైంది ఆకు. దీనికి కూడా పూత వచ్చేస్తుంది కాయ, అయ్యే మళ్ళీ తర్వాత విత్తనాలుగా తయారవుతాయి. ఇంక ఇది కాపు అయిపోవచ్చింది, ఇది పూత. చెప్పేసి ఇవి ఇంతకుముందు ఇక్కడ మళ్ళీ పెట్టామండి. ఇది ఫస్ట్ హార్వెస్ట్కి వచ్చినవి, కాపు బాగా వచ్చినవి చిన్న చెట్లు అయినా సరే. వీటిని ఈరోజు హార్వెస్ట్ చేస్తున్నాను. ఇది ఇదే ఈరోజు తొలి హార్వెస్ట్. ఈ మొక్కలకు వచ్చి చాలా బాగా వచ్చినాయండి ఇవి. ఓ పచ్చిమిర్చి చూడండి ఎంత పెద్ద పెద్దగా వచ్చినాయి, ఎంత బాగా వచ్చినాయో. కానీ తక్కువ తక్కువ కాసినా బాగానే కాసినాయండి ఇవి.
ఈ మిర్చి చాలా ఘాటుగా ఉంటాయి. క్రాప్ కూడా చాలా బాగా వచ్చింది. ఇవి కూడా హార్వెస్ట్ చేసుకుంటున్నాము.
బెండకాయలు హార్వెస్ట్ అండి. ఇది కాదు, ఇక్కడ ఉందమ్మా, ఇక్కడ ఉంది చూడండి నాలుగు కాయలు.
తొందరగా ఫొటోస్ తీసి
ఇది మధ్యలో ఒకటి ఉంది లేతకాయ, రెడీ అవ్వలేదు అది కొంచెం. మళ్ళీ వేసామండి, ఇది గోబ్యాగులు వేసామండి. ఇవి చెట్లు బాగానే వచ్చినాయి అక్కడక్కడ. ఇక్కడ కూడా ఇక్కడ టమాటా గోబ్యాగులే బాగా పండినాయి. ఇవి ఒకటి హార్వెస్ట్ చేస్తున్నాము, దాన్ని మర్చిపోయాము. ఇక ఇక్కడ కూడా బెండకాయ ఉందమ్మా.
కూరగాయలు వదిలేసాం.
వదిలేయడం వల్లే అందరు పండినవి కూడా తీయలేదు వీడియో.
అనుకుంటున్నాం.
ఇది ములక్కాయ అండి. ఇది ఇక్కడ గోబ్యాగులు వేసాము. ఈ మొదల్లోనేమో బొప్పాయి గింజలు వేసామండి ఇంతకుముందు, బాగానే వచ్చినాయి ఇవి కూడా. ఇవి తీసి వేరే చోటకు మార్చాలి. ఇక పూత చాలా ఉంది ములక్కాయకి, ఒకటే వచ్చింది, లేతగా ఉంది. ఇది హార్వెస్ట్ చేస్తున్నాము. ఫస్ట్ ములక్కాయ అండి ఇది మాకు హార్వెస్ట్ గో బ్యాగ్లో.
అది గ్రో బ్యాగ్లో వచ్చింది.
అది
ఇదండి ఈరోజు మా Terrace Garden Harvest. ఎలా లేదన్నా చాలా బాగా వచ్చాయి. తెల్ల గుత్తొంకాయలు చాలా పెద్ద పెద్దగా లేతగానే ఉన్నాయి, పెద్ద అయినా కూడా చాలా ఎక్కువ వచ్చినాయి. ఈరోజు హైయెస్ట్ ఏంటంటే దొండకాయలు. దొండకాయలు చాలా ఎక్కువ వచ్చినాయి. గుత్తొంకాయలు, బచ్చల కూర, పచ్చిమిర్చి. ఇది చాలా కారంగా ఉండేవి, కావాలని తీసుకున్నాం అండి ఈ మొక్క. చాలా కారంగా ఉంటాయి పచ్చిమిర్చి. టమాటాలు చాలా ఎర్రగా పండిన తర్వాత చెట్టు నుండి కోసాము. మనకి చక్కగా విడిగా పండి పండక్కర్లేదు. చుక్కకూర అండి ఇది. ఇది కనుపు చుక్కుడు అండి. ఈసారి కనుపు చిక్కుడు చాలా తక్కువ వచ్చింది. చెమ్మకాయలు బాగానే వచ్చినాయండి. దొండకాయలు కూడా బెండకాయలు కూడా చాలా తక్కువ వచ్చినాయి. ఇంకటి వచ్చి ఇవి ఎండిపోయినాయి అని విత్తనాలు కొంచేసామండి. ఇది ములక్కాయ అండి, మా ఫస్ట్ హార్వెస్ట్. అది చాలా గ్రో బ్యాగ్లో వచ్చింది, చాలా బాగా వచ్చింది. ఇది బారు వంకాయలు,
టోటల్గా ఎక్కువ ఏమి రావనుకున్నాం కానీ బాగానే వచ్చినాయండి హార్వెస్ట్ ఈసారి.
దొండకాయలు హైయెస్ట్ ఈసారి.
ఉన్నట్లో ఈసారి మాత్రం దొండకాయలు చాలా బాగా వచ్చినాయి, హైయెస్ట్ అండి.
మీరు కూడా ఇలా టెర్రస్ గార్డెన్లో పెంచుకొని ఈ ఆనందాన్ని మీరు కూడా పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి. Thank you for watching.